హన్మకొండ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఈరోజు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటవ డివిజన్ పరిధిలోని పలివెలుపుల పెగడపల్లిలో సిసి రోడ్లు, డ్రైనేజీలు మరియు ప్రభుత్వ పాఠశాలల్లో వివిధ అభివృద్ధి పనులకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో ఒకటవ division corporator Arunakumari, Congress party నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాలనీలకు ఏదైతే తక్షణం కావాలనో అలాగే గ్రామాలకు ఏది కావాలనో అట్లా గుర్తించి ప్రజల సమస్య వారి ద్వారానే మా గ్రామ కమిటీలు, ఇందిరమ్మ కమిటీల ద్వారా తెలుసుకొని వారికి ఏది నీడ్ ఉన్నదో ఎమర్జెన్సీ వారికి అది చేయడం జరుగుతుంది. ఇది పది కోట్లకెళ్ళి రెండు కోట్లు ప్రత్యేకంగా నేను చెప్పాను, ముందు నుండి ఎడ్యుకేషన్ మీద స్పెండ్ చేస్తా అని చెప్పాను. స్కూల్స్లలో చాలా మంది మన పేద విద్యార్థులు, మా బడుగు బలైన వర్గాల పిల్లలకు టాయిలెట్స్ కట్టించడానికి రెండు కోట్లు ప్రత్యేకంగా నేను కేటాయించడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి స్కూల్లో టాయిలెట్, అమ్మాయిలకు గర్ల్ చైల్డ్స్ కు టాయిలెట్స్ ఉండే విధంగా వారికి వాటర్ ఫెసిలిటీ ఉండేటట్టు చూస్తున్నాను. సో ఈ యొక్క పది కోట్లలో ఎనిమిది కోట్లలో మిగతా ప్రతి గ్రామానికి మూడు మూడు లక్షల చొప్పున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్రామాలలో నిన్న పర్వతగిరిలో అయిపోయింది, వర్ధన్నపేటలో సగం గ్రామాలైనాయి. ఈరోజు ఫస్ట్ డివిజన్లో కూడా పెగడపల్లి అండ్ ఫస్ట్ డివిజన్లో సోదరి పల్లెవేలుపుల వారి వారి యొక్క సూచన మేరకు ఎక్కడ అవసరం ఉన్నదో, ఎందుకంటే ప్రజలే రాజులు కాబట్టి వారినే అడిగి నేను కాంట్రాక్ట్ను కాదు ప్రజలకి ఇచ్చి వాళ్ళ ద్వారానే చేపించి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళ దగ్గరుండి పర్యవేక్షించాలని చెప్పాను. అందులో ఎవరికి కూడా దళారులకు కానీ లేక ఎవరికి కూడా నో ఛాన్స్. అలాగే మా ఇందిరమ్మ కమిటీలలో ఉన్న ఎవరైతే మా సోదరులు ఉన్నారో వారే గ్రామాలలో ఎవరికి ఇల్లు కావాలి, బడుగు బలైన వర్గాలు, కుల మతం భేదాలు లేకుండా ఎవరైతే చాలా ఇల్లు లేకుండా కటిక బీదరికంలో ఉన్నారో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి, పార్టీ కానీ కులం కానీ మతం కానీ ఎక్కడ లేదు, వారికి ఫస్ట్ టాప్ ప్రయారిటీలో ఇల్లు. అలాగే ఆరు పథకాలలో ఆల్రెడీ ఐదు పథకాలు మీ అందరికీ తెలుసు ఇవ్వడం జరిగింది. ఉచిత మహిళా బస్సు, తర్వాత ఐదు వందల సిలిండర్, అలాగే two hundred two hundred free units current విద్యుత్, తర్వాత మొన్న భద్రాచలంలో రాములు శ్రీరాముల చింతన డబుల్ బెడ్రూమ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఐదు పథకాలు స్టార్ట్ అయినాయి. ఈ ఐదు ఇంకో ఆరో పథకం మిగిలింది. ఇంకా మిగతా ఏ ఉన్నా కూడా అంటే ఒంటరి మహిళ కావచ్చు, లేకుంటే బడుగు బలైన మహిళలు ఎవరున్నా రెండు వేల ఐదు వందలు వాళ్ళ అకౌంట్లో పడే విధంగా కూడా మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. రేవంత్ అన్న ఆధ్వర్యంలో తప్పనిసరిగా ఏదైతే సోనియమ్మ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రతి ఇంటికి గడప గడపకు చేరదీసేకపోతున్నాం. బీజేపీ బీఆర్ఎస్ ఏదైతే చీకటి మిత్రులు వాళ్ళు వారిద్దరు కలిసి ఈరోజు చూస్తున్నారు మీరు, నా అభ్యర్థి అంటే నా అభ్యర్థి అని లాక్కుంటున్నారు. దీన్ని బట్టి ప్రజలు గమనిస్తున్నారు ఈ డ్రామా అంతా. వాళ్ళకి అభ్యర్థులు లేకుండా ఖాళీ అవుతుంది. ఎక్కడ చూసినా ఈ యొక్క మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పథకాలను ఏదైతే ట్రాన్స్పరెంట్ గా పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి కార్యకర్తలు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వచ్చి కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు. అందరినీ ఆహ్వానిస్తున్నాం. అలా అని మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా చింతపడద్దు. వారికి ఉండే ప్రత్యేకత వారికి ఉంటుంది. తప్పనిసరిగా నా విజయాన్ని ఇంకా నా యొక్క కార్యకర్తలు కాబట్టి కార్యకర్తలను ఎప్పుడు దూరం చేసుకొని వారితో మమేకమై వారి యొక్క కష్ట సుఖాల్లో ఉంటానని నేను భావిస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సార్, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ఇతర పార్టీలను ఎవరిని తీసుకోమని చెప్పి కొంత హామీ ఇచ్చారు సార్. మళ్ళీ అదే విధంగా పునరావృతం అవుతుంది. దీన్ని ఏమి సమాధానం సార్?
లేదు, అలా కాదు. పార్టీలు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏదైతే నాయకులను చూసి తప్పనిసరిగా ఇప్పుడు కాంగ్రెస్ అనేది చాలా వటవృక్షం. ఆ వటవృక్షాలకెళ్ళే వచ్చిన ఈ పార్టీలన్నీ, తోక పార్టీలన్నీ ముందుగా ఉన్నదా దేశంలో, ప్రపంచంలో మీరు అందరికీ తెలుసు. ఒక కాంగ్రెస్ స్వాతంత్ర పోరాటం చేసినప్పుడు ఏ పార్టీ ఉండే అండి?
కాంగ్రెస్.
కాంగ్రెసే ఉండే. బీజేపీ ఎక్కడ ఉండే అండి? ఎవరు లేరు. ఇప్పుడున్న లీడర్లు మీకు గొప్ప దేశభక్తులను గుండె గుండెల మీద కొట్టుకుంటున్నారు కదా. అసలైన దేశభక్తులు మా వాళ్ళు. మేము ఇప్పటికి కూడా మా పార్టీలో ఎవరు వచ్చినా కూడా ఆహ్వానిస్తాం. ఇది ఘర్వాపసి అనేది మా రాహుల్ గాంధీ గారు పెట్టిన ప్రోగ్రాం. తప్పనిసరిగా వారిని తీసుకుంటాం. వారిని కూడా కాంగ్రెస్ కుటుంబంలాగానే చూసుకుంటాం. Thank you.